అక్కడ నువ్వు బిస్కెట్లు అడిగితే నేను ఇవ్వలేదని ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చెప్తున్నావు నువ్వు. ఏం చెప్తున్నావురా? ఏం కావాలరా? అన్ని బిస్కెట్లు తినొద్దన్నారా? నచ్చితే ఇంక అయిపోయిందా తింటారా ఏంటి? అవి ఎక్కడున్నాయో నేను మర్చిపోయానమ్మా, ఎక్కడో పెట్టా డబ్బా మర్చిపోయా. డబ్బా కనబడగానే ఇస్తానులే. ఏంటి వెళ్తాను ఎక్కడికో? కొంపదీసి ఆ డబ్బా ఉన్న ప్లేస్ చూపిస్తాడు ఏంటి? ఎక్కడికి రా వెళ్తున్నావు? ఎక్కడికి? ఏంట్రా పూచు, కొంపదీసి బిస్కెట్లు లేదని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతావేంటి? అంత పని చేయి మాకు. ఎక్కడికి రా? ఏంటి అక్కడ ఉందా డబ్బా? ఎవరు చెప్పారు అక్కడ ఉందని? ఎవరు చెప్పారు? అక్కడ లేదమ్మా, అక్కడ లేదు, పాత ఫుడ్డే ఉంది అక్కడ అంతా. అసలు కదలట్లేదు చూడు వీడు. అలా అంతంత ఫుడ్ తినకూడదమ్మా. ఆ బిస్కెట్లు బాగా నచ్చినాయి ఏంటి నీకు? సరే జరుగు అయితే, కొన్నే ఇస్తాను, ఎక్కువ ఇయ్యను. ఎక్కువ తినకూడదంటమ్మా, సరేనా? కొన్నే ఇస్తాను. ఏంట్రా ఇచ్చిందా కదలవా? ఇక్కడే కూర్చుంటే ఇస్తారా రా పూచు? సరే పద ఇస్తాను పద. దా అక్కడ కూర్చుంది ఇందురా.